Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి the market దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చూడండి, చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, చిన్న లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అయితే అవుతారు. ఈరోజు వచ్చేసి ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతికి వచ్చేసరికి వర్షం కారణంగా దిగుమతి అయితే భారీగానే దిగుమతి సేమ్ నిన్నలాగే ఈరోజు అయితే కూడా దిగుమతి అయితే వచ్చింది. ఇంకా రేట్ వచ్చేసరికి నిన్న టాప్ రేట్ వచ్చేసి ఐదు యాభై అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఈ మదనపల్లి మార్కెట్ నిన్న టాప్ రేటు ఐదు వందల యాభై రూపాయలు అయితే పోయింది. ఇంకా స్టాక్ వచ్చేసరికి ఇంకా తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియో అయితే.